హాయ్ అండి, ఈరోజు కందిపొడి చేయడం ఎలానో చూద్దాము. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని అందులో కందిపప్పును తీసుకోవాలి. అది ఒక కప్పు వరకు ఉంది, దాన్ని కూడా తీసుకొని ఒక పక్కన వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే పెసరపప్పు, అందులో జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకొని దాన్ని కూడా ఒక పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పప్పుల కంటే తక్కువగా ఉన్న శనగపప్పును కూడా తీసుకొని ఈ మూడు పప్పులు విడివిడిగా వేయించుకొని బాగా చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక్కొక్క పప్పుని ఒక్కొక్క విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో చివరిలో ఇంగువ, వెల్లుల్లిని కూడా వేసుకొని దాన్ని కూడా ఈ పప్పుల్లో కలుపుకోవాలి. ఇలా బాగా మిక్సీ చేసుకున్న పౌడర్ని గాలి తగలకుండా స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న దాంట్లో మనము ఎక్కడ కూడా నూనె చుక్క కూడా వాడలేదు, ఎందుకంటే ఇది ఎక్కువ రోజులు స్టోర్గా ఉండాలి కాబట్టి. ఇలా సర్వ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇడ్లీలో కానీ, దోశలో కానీ, అన్నంలో కానీ వేడివేడిగా ఉన్నప్పుడు నేతితో వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.